ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సెంటున్నర స్థలంలో ఉత్తరం వైపు ఫేసింగ్లో సింగిల్ బెడ్రూము, కిచెను, హాల్ తోటి డెబ్బై రెండు గజాలలో ఇరవై ఐదు ఇంటూ ఇరవై నాలుగు సైజ్ తోటి పూర్తిగా కంప్లీట్ అయిన ఈ హౌస్ గురించి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైజ్ అనేది ఒక ఆరు అడుగుల మూడు ఇంచుల వెడల్పుతోటి, అదేవిధంగా ఈ ప్లాన్లో ఎల్ షేప్ హాల్ రావడం వల్ల ఇంకొక వైపున ఉన్న ఈ హాల్ సైజు కూడా, ఈ బెడ్రూమ్ సైజ్ అనేది పది అడుగులు ఆరు ఇంచుల పొడవు, పది అడుగుల నాలుగు ఇంచుల వెడల్పుతోటి. ఈ రూమ్లో యూజ్ చేసిన టైల్స్ అనేవి రెండు ఇంటూ రెండు సైజ్ తోటి వెట్రిఫైడ్ టైల్స్ అనేవి మంచి క్వాలిటీ రకం టైల్స్ అనేవి యూజ్ చేసుకుని వర్క్ అనేది ఆరు అడుగుల మూడు ఇంచుల వెడల్పుతోటి వీడియోలో చూసాము. హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో మన వీడియోలో తెలుసుకుందాం. స్థలం కాకుండా గవర్నమెంట్ వారు ఇచ్చే లక్ష ఎనభై వేలు లోన్ అమౌంట్ కాకుండా నచ్చిన ప్లాన్లో హౌస్ కట్టుకోవడానికి లైక్ చేసి మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.